మన భారతదేశం ప్రజాస్వామ్యాన్ని ఎంచుకున్నాం, రాచరికాన్ని, నియంతృత్వ వ్యవస్థను మనం ఎంచుకోలేదు. ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛగా తప్పు చేసిన వాళ్ళని ప్రశ్నించవచ్చు. తప్పు చేసిన ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి పౌరుడికి కూడా ఉంది. కూటమి ప్రభుత్వానికి విమర్శను తట్టుకునే శక్తి లేదా? విమర్శను భరించే ఓపిక లేదా? పౌరుల హక్కును ఎందుకు కాలరాస్తున్నారు అని నేను ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. sakshi దినపత్రిక సంపాదకుడు are Dhananjaya Reddy గారి ఇంట్లో సోదాలు చేయటం, నోటీసులు ఇవ్వకుండా ఇంటికి వెళ్ళి సోదాలు చేయటం అతని వ్యక్తిగత స్వేచ్ఛను హరించినట్లే కదా. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకపోతే రాచరిక వ్యవస్థలో ఉన్నామా అనేది రాష్ట్రంలో అర్థం కావట్లేదు. ప్రశ్నించే వారిని అందరినీ మేము అరెస్ట్ చేస్తాం, కేసులు పెడతాం, జైల్లో పెడతాం అంటే ఇక ప్రజాస్వామ్యానికి విలువేముంది? ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తేనే మీరు అంతగా బాధపడిపోతే ఎలా? ప్రభుత్వం పరిపాలించేటప్పుడు తప్పు చేయకుండా పరిపాలించాలి, ఎన్నికల హామీలను నెరవేర్చాలి, ఎన్నికలలో మీరు ఏదైతే చెప్పారో వాటినన్నింటినీ నెరవేర్చే ప్రయత్నం చేయాలి. ప్రతిపక్షాలు పౌరులు అడిగేంత వరకు కూడా మొద్దు నిద్రపోతూ ఉంటే ఎలా ప్రజాస్వామ్యంలో ప్రశ్నించకుండా ఉంటారు అని ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు sakshi దినపత్రిక సంపాదకుడు are Dhananjaya Reddy ఇంట్లో కూడా ఇదే విధంగా సోదాలు చేయటం చాలా చాలా బాధాకరం. మీడియా స్వేచ్ఛను హరించటమే. sakshi దినపత్రికల్లో ప్రభుత్వం గురించి విమర్శలు చేస్తున్నారని పత్రికా సంపాదకుడు ఇంట్లో మీరు సోదాలు చేస్తారా అంటే కక్షగట్టి మీరు సోదాలు చేసినట్లే ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది. పత్రికా స్వేచ్ఛను, పౌరుల హక్కులను మీరు కాలరాస్తున్నారని క్లియర్గా తెలుస్తూ ఉంది. ఈ విధంగా మీడియా స్వేచ్ఛను హరించే హక్కు ప్రభుత్వానికి లేదు. ఖచ్చితంగా ప్రతి పౌరులకు మాట్లాడే హక్కు కల్పించాలి. విమర్శను తట్టుకునే సహనం ప్రభుత్వానికి ఉండాలి. విమర్శలను కూడా తీసుకునే సహనం, ఓర్పు ప్రభుత్వానికి ఉండాలి. ఏం విమర్శిస్తున్నారు ఆ తప్పులను సరిచేసుకునే నైతిక బాధ్యత కూడా ప్రభుత్వానిదే. అలా విమర్శించిన వాళ్ళందరినీ మేము అరెస్టులు చేస్తాం, కేసులు పెడతాం, జైలుకు పంపుతాం అంటే దీనిని ప్రజాస్వామ్యం అని అననే అనరు. పౌరుల హక్కులు కాలరాసే వాళ్ళని మనం రాచరిక పాలన అని అంటాం. ఇటువంటి రాచరిక పాలనను, నియంతృత్వ పాలనను chandrababu గారు ఈరోజు రాష్ట్రంలో కొనసాగిస్తున్నారు. పౌరుల హక్కులను నేలరాస్తున్నారు, విమర్శించే వాళ్ళపై కేసులు పెడుతున్నారు, ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళను జైలుకు పంపుతున్నారు. sakshi దినపత్రిక సంపాదకుడు అయినటువంటి dhanunjayareddy ఇంట్లో సోదాలు చేయటం మేము ఖండిస్తున్నాం. మీడియా స్వేచ్ఛను హరించకూడదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మేము కోరుకుంటున్నాం.